అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వెంటనే ధర్మరాజు గారు అన్నట్టు ఈయన హిడింబని చంపబోతూ ఉంటే క్రుద్ధోపి పురుష వ్యాఘ్ర భీమ మాస్మ స్త్రియం వధీహి. ఒరే అబ్బాయి, కోపం రావచ్చు, ఎంత కోపం వచ్చినా ఆడదాన్ని చంపకూడదు అన్నాడు ఆయన. కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా స్త్రీని చంపకు. శరీరగుప్త్యభ్యధికం ధర్మం గోపాయ పాండవ. ఆత్మరక్షణ చేసుకునవలసిందే, కానీ ఆత్మరక్షణ కంటే కూడా అధికమైనది ఏమిటంటే ధర్మరక్షణ చేయడం. అంచేత ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మరక్షణ కోసమైనప్పటికీ కూడా అధర్మాన్ని ఆచరించకూడదు. స్త్రీని సంహరించడము అది అధర్మం అన్నట్టు ఈయన. చంపవలసినటువంటి వాడిని చంపావు. నిజంగా అది వధాభిప్రాయం కలిగిన మనల్ని చంపాలని వచ్చిందైతే అప్పుడు మనం చూసుకోవచ్చు. వాడు చంపాలని వచ్చాడు, వాడిని చంపేసేసావు. కానీ కిన్న క్రుద్ధ కరిష్యతి, పోనీ నువ్వు అన్నట్టుగా ఇది కూడా కోపం పెట్టుకుంది, పగ పెట్టుకుంటుంది. కానీ పగ పెట్టుకుని ఇది మనం ఏం చేయగలదు? ఇదే హడిలిపోయేటటువంటి వాడిని నువ్వు అంత అవలీలగా చంపావు కదా, ఇది మనం ఏం చేయగలదు?
అప్పుడు ఈవిడ అత్తగారు ఆర్యే అంది. కొంతమంది కలుపుగోలుతనం ఉన్నటువంటి వాళ్ళు వరస ముందరకి కలిపేస్తూ ఉంటారు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడే ఇంకా వాళ్ళు వీళ్ళకి నచ్చలేదు, బావమరిది అత్తగారు అని ఇలా వరసలు కలిపి మాట్లాడేస్తూ ఉంటారు లబ్జుగా. ఈ హిడింబ కూడా అలాగే అంది, ఆర్యే అంది. జానాసి యద్ దుఃఖం ఇహ స్త్రీణాం అనంగజం అంది ఈవిడ. ఆవిడ కనిపెట్టేసేసింది నిమిషంలో. వీళ్ళంతా కూడా కుంతి మాటను జవదాటేటటువంటి వాళ్ళు కాదు, ధర్మపరులు. అన్నగారి మాట వీళ్ళు తప్పరు, ఆ అన్నగారేమో తల్లి మాట, తల్లి ఎంత చెబితే అంత అని వీళ్ళ లక్షణము నిమిషంలో ఆవిడ కనిపెట్టింది. అందుకోసం ఆవిడతోటి ఆర్యే అంటే పూజ్యురాలా అని అర్థం, కానీ అత్తగారిని పిలవలసి వచ్చినప్పుడు ఆర్యే అని అంటారు. అందుకోసం ఈ రెండు అర్థములు స్ఫురించేటట్లుగా అమ్మా అని చెప్పాను అంది ఆవిడ. అని విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం అన్నారు. ఒక పండితుని బాధ ఏమిటో, వాడు చేసిన కృషి ఏమిటో, వాడు ఎంత కష్టపడితే వాడు పండితుడు అని నలుగురి చేత అనిపించుకుంటున్నాడో, ఈ బాధ అంతా తెలియాలంటే మరి ఒక పండితుడికే తెలియాలి కానీ సామాన్యుడికి తెలియదు. వివేకానందుడు కూడా అదే చెప్పాడు, ఒక గొప్పవాని లక్షణం తెలియాలంటే మరొక గొప్పవాడికే తెలియాలి. అలాగే అమ్మ ఆడవాళ్ల బాధ తెలియాలంటే ఆడవాళ్ళకే తెలియాలి అని ఒక్కసారి కుంతీదేవి మనస్సు ద్రవించేటట్లుగా చేసింది. నేను ఇలా బరి తెగించి నేను నిన్ను వరించాను, నన్ను నువ్వు వివాహం చేసుకో అని నేను అన్నానంటే నా మనస్సు ఏమిటో నీకు తెలిసి ఉంటుంది. అందుచేత ఇంతకంటే నీకు నేను మనవి చేయవలసినటువంటిది లేదు. మిమ్మల్ని ఆశ్రయించాను నేను. అహం హి మనసాధ్యాత సర్వాన్నేష్యామి వత్సద. నేను దిక్కులేని దాన్ని అయ్యి, బతకటం చేతకాని దాన్ని అయ్యి, సామర్థ్యం లేని దాన్ని అయ్యి మిమ్మల్ని బతిమాలటం లేదు. మీరెక్కడున్నా నేనెక్కడున్నా మీరు మనస్సులో తలుచుకుంటే చాలు, నేను వచ్చి మిమ్మల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటే అక్కడికి తీసుకుని వెళ్ళగలను. నా అంతట నేనే మీకు అంతట సహాయం చెయ్యగలను. నేను ఇప్పుడు మీకు కావలిస్తే ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, మిమ్మల్ని అక్కడ నేను తీసుకుని వెళ్తాను. ఒక్క ఇతనికి ఇచ్చి మాత్రం నన్ను వివాహం చేయించు, ఆ తర్వాత మీకు నేను ఎన్ని విధాల సేవ చేయగలను మీరు చూడండి. అందరినీ కూడా వీపు మీద ఎక్కించి నేను తీసుకుని పోగలను. ఆపద వచ్చిందంటే నేను మిమ్మల్ని కాపాడగలను, ఎన్ని ఆపదలు వచ్చినా ఎటువంటి ఆపదలు వచ్చినా సరే అని ఈ విధంగా ఈవిడ చెప్పేటప్పటికీ ఏన ఏన ఆచరేద్ధర్మం తస్మిన్ గర్హ న విద్యతే పుణ్యం ప్రాణాన్ ధారయతి పుణ్యం ప్రాణదముచ్యతే ఏన ఏన చరేద్ధర్మం తస్మిన్ గర్హ న విద్యతే ఆపత్సు యో ధారయతి ధర్మం ధర్మవిదుత్తమః వ్యసనం హ్యేవ ధర్మస్య ధర్మిణాం ఆపదుచ్యతే. అందుచేతను ఆపదలో ధర్మాన్ని ఆచరించడమే గొప్ప విషయం. చేసుకున్నటువంటి పుణ్యమే ఎవరినైనా ఉద్ధరిస్తుంది. అందువల్ల మీరు కాస్త ధర్మబుద్ధితోటి పుణ్యబుద్ధితోటి ఆలోచించండి అని ప్రార్థించింది ఈవిడ.
అన్నాడు. అప్పుడు ధర్మరాజు గారు తమాషా అది కుంతి మనస్సు ప్రసన్నంగా ఉన్నట్లుగా తేలిపోతుంది. ధర్మరాజు గారు అన్నట్టు నిర్ణయం చేసేవాడు ఆయన. ఏవమేవ యథార్థత్వం, అమ్మాయి నువ్వు చెప్పిన మాట నిజమే, నాత్ర సంశయ, ధర్మం విషయంలోనూ నువ్వు చెప్పింది నిజమే, నీ సామర్థ్యం విషయం కూడా అది సత్యమైందే, దాంట్లో సందేహం ఏమీ లేదు. అయితే ఒక షరతు గనక నువ్వు అంగీకరించిన పక్షంలో భీమసేనుడు నీకు భర్త అవుతాడు. స్థాతవ్యందు త్వయా సత్యే యథా బ్రూయాం సుమధ్యమే, నేను చెప్పిన సత్యానికి కట్టుబడి నువ్వు ఉండాలి. అలా ఉంటానంటే మాత్రం భీముడు నీకు భర్త అవుతాడు. అది ఏమిటంటే, ఎంతైనా రాక్షసి కదా అని ధర్మరాజు గారు అనుమానం, జాగ్రత్త మంచిది అని. రాత్రుళ్ళు మాత్రం మా అబ్బాయిని మా దగ్గరికి చేర్చేస్తూ ఉన్నాం, పగలు మీ ఇష్టం ఎక్కడ తిరుగుతారో మీరు తిరగండి అన్నాడు ధర్మరాజు గారు. అహస్సు విహరానేన యథాకామం మనోజవ అయం త్వానయితవ్యస్తే భీమసేన సదా నిశి. మమ్మల్ని అందరినీ వీటి మీద మోసుకెడతానన్నావు, అది అక్కర్లేదు, కానీ వీడిని నీ ఇష్టం వచ్చిన చోట తీసుకుపో, పొద్దున్నే తీసుకుపో, సాయంకాలం దాకా తిరగండి మీ ఇష్టం, రాత్రి అయ్యేటప్పటికి మాత్రం మా వాడిని మాకు అప్పగించేసేయి. ఇందుకు గనక నువ్వు పట్టుబడితే భీమసేనుని నువ్వు వివాహం చేసుకోవచ్చు అన్నాడు. ఇంకేముంది, ఇక భీముడు కాదనడానికి లేదు. సరే అయితేను అన్నాడు భీమసేనుడు. తథేతి అన్నాడు. సరే అయితేను అన్నట్టు అని నీ షరతులైనా ఏమంటే పెళ్లి కొడుకు షరతు కూడా ఒకటి ఉంది అన్నాడు భీముడు. పెళ్లి కొడుకు షరతు ఏమిటి అంటే, ఈ రాక్షసుని నేను జీవితాంతం భరించాలంటే మాత్రం నా వల్ల అయ్యేటటువంటిది కాదు అమ్మాయి, కొడుకు పుట్టేదాకా మాత్రం నువ్వు భార్యవు, నేను భర్తను, ఆ తర్వాత ఎవరికి వారే, ఇది నా షరతు అన్నాడు భీముడు. అసలు హిడింబుడి చేతిలో చచ్చిపోవలసినటువంటిది, వీడు చంపేస్తానన్నాడు. అలాంటి వాడు ఆవిడ పుణ్యమా ఈయన పుణ్యమా అని చెప్పని పెళ్లి చేసుకుంటానంటున్నాడు. అదే 10,000 తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చునని అలాగే అని ఆవిడ కూడా అంగీకరించింది. భీముణ్ణి ఎన్ని విధాల సంతోషపెట్టాలో అన్ని విధాలా సంతోషపెట్టింది. ఒక శరీర సౌఖ్యమేనా, సంజల్పంతి సుమధురం అన్నాడండి. ఇది సామాన్యంగా మనం ఊహించినటువంటి శృంగారం. ఇక్కడ హిడింబ ఆకారం ఏమిటి, ఆవిడ భీముడు వీళ్ళ దాంపత్యం ఏమిటి, భీముణ్ణి ఆవిడ సంతోషపెట్టిన వాటిల్లో ఇది ఒకటిట. హిడింబ మాట్లాడుతూ ఉండేట తేనెవాన కురిసినట్టుగా ఉండేది భీముడికి. సంజల్పంతి సుమధురం, అంత చక్కగా మాట్లాడేదిట హిడింబ. ఆవిడ మాట అంటే ఈయన చెవు కోసుకునేటట్లుగా చేసిందన్నమాట ఆవిడ. అలాగ భీముణ్ణి ఆకర్షించింది. సరే, వీళ్ళు సుఖంగా ఉన్నారు. అప్పుడు ఓ కొడుకు పుట్టాడండి. పుట్టడమే వాడు మహాకారంతో పుట్టాడు. వాడు ఇలా పుట్టడం ఏమిటి, మహాకారం వచ్చేసేసింది వాడికి. వాడి తలకాయట ఘటం ఉన్నట్టుగా ఉందిట, అంత నున్నగా ఉందిట. అందుకని ఘటోత్కచుడు అన్నారట వాడిని పట్టుకుని. వాడేమిటంటే పులి కడుపున పులి పుడుతుంది, మరొకటి పుట్టదు. కానీ ఆ సహజ లక్షణములన్నీ దాంతోపాటు పుట్టుకతోటే వచ్చేసేస్తాయి, ఇంకొకటి చెప్పక్కర్లేదు. వాడు నమస్కారం చేసేటండి. నమస్కారం చేసి వాడు అన్నట్ట, మీరేమనుకుంటున్నారో నేను రావణాసురుడు అంతటి వాణ్ణి అన్నట్టు వాడు. అది వాడికి వచ్చేటువంటి మాట. ఇంద్రజిత్తు అంతటి వాణ్ణి, రావణాసురుడు అంతటి వాణ్ణి, మీకు ఏది కావాలంటే మీరు తండ్రులు, మీరు ఆజ్ఞాపించండి, అది నేను చేసి అక్కడ పెడతాను అన్నట్ట పైగాను. అన్న తర్వాత కుంతీదేవి అందిటండి, ఒరే నాయనా, నువ్వు ఎంతటి వాడివైనా అవుగాక అది చాలా సంతోషించవలసినటువంటి విషయం. త్వం కురూణాం కులే జాతః, నువ్వు కురువంశంలో జన్మించావు, అది మాత్రం మర్చిపోకు. వీళ్ళేమో నీకు తండ్రులు, అవసరం వస్తుంది. కుంతీదేవి దూరదృష్టి చూడండి, మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తానని అతడంటే అవసరం వస్తుంది, అప్పుడు మాత్రం వచ్చి నువ్వు సహాయం చెయ్యి, ఈ లోపల నువ్వు సుఖంగా ఉండు అని చెబితే సహి సృష్టో మఘవత, ముందర వెళ్ళిపోవడం విషయం హిడింబే ప్రతిపాదించిందిటండి. అది హిడింబలో ఉన్నటువంటి గొప్పతనం. సంవాస సమయ జీర్ణ అందిట ఆవిడ. ఇక్కడ మీతోటి కలిసి ఉండే సమయం అయిపోయింది, మా దారిని మేము పెడతాం, మీరు తలుచుకున్నప్పుడు మళ్ళీ మీ దర్శనానికి మేము వస్తాం అని చెప్పి కొడుకుని తీసుకుని ఆవిడ బయలుదేరింది. ఇంత అయిన తర్వాత వైశంపాయనుడు చెబుతాడు, ఎవడండి ఈ ఘటోత్కచుడు, ఇంతకును పుట్టుకతోటేనే రావణాసురుడు అంతటి వాడిని, ఇంద్రజిత్తు అంతటి వాడిని అన్నాడు వీడు అంటే, సహి సృష్టో మఘవత శక్తి హేతోర్మహాత్మన కర్ణస్యా ప్రతివీర్యస్య ప్రతియోద్ధ మహారథ. పని కట్టుకుని దేవేంద్రుడు గారు సృష్టింపజేసేట్టు వీడిని. సహి సృష్టో మఘవత, మఘవాన్ అంటే దేవేంద్రుడు. దేవేంద్రుడు ప్రత్యేకించి ఘటోత్కచ సృష్టి చేసేట వీడింతటి దర్పము, ఇంత బలము, ఇంత సామర్థ్యము ఇన్ని ఉండేటట్లుగా. ఎందుకనంటే ఇంతటి వాడు వచ్చి యుద్ధం చేస్తే తప్ప విడిచి కర్ణుడు వాడి దగ్గరున్న శక్తిని వాడు ప్రయోగించడు, ఇంద్రుడు ఇచ్చినటువంటి శక్తిని ప్రయోగించడు. ఇంద్రుడు మరి ఇప్పుడు శక్తి ఇచ్చాడా? ఇవ్వలేదు. రేపు శక్తిని ఇవ్వవలసి వస్తుంది. ఆ శక్తి వాడు అడుగుతాడు, అది అర్జునుడి మీద ప్రయోగించాలని వాడు అడుగుతాడు. అందుకోసమే దాన్ని దాచట్టే పెడతాడు. అది అర్జునుడి మీద ప్రయోగింపనివ్వకూడదు, ఎవడి మీద ప్రయోగిస్తే వాడి ప్రాణాలు తీసేస్తుంది. అందుకోసం ఆ శక్తి కోసం ఒకడిని పుట్టించాలి అని ముందరే ప్లాను వేసుకుని దేవేంద్రుడు గారు ఈయన్ని ప్రత్యేకించి సృష్టింపజేసేట, తయారు చేసి అట్టే పెట్టాడు. వాడు వీడు అన్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.